అలాగే కాబోయే ఎంపీ గారు, మరి ఎంపీ అభ్యర్థి అయినటువంటి కారుమూరి సునీల్ గారిని కూడా, అలాగే జడ్పీ చైర్పర్సన్ గారు ప్రసాద్ గారిని కూడా మరి జగజ్జీవన్ గారికి నివాళులర్పించడం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు. ఇంత కార్యక్రమాన్ని ఘనంగా జరపడానికి చేసినటువంటి ఇతని బట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు దాన్ని మరి ఇంప్లిమెంట్ చేసినటువంటి గొప్ప పౌరసత్వ నాయకుడు బాబు జగజ్జీవన్ రావు గారు. పదవులు అవరోధించి భారతదేశానికి ఉప ప్రధానిగా చేసి మరి ఈనాడు మరి ఆయన యొక్క జన్మదిన వేడుకలు.
భారతదేశ మాజీ ఉప ప్రధాని, స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి కార్యక్రమం ఈ రోజున మన గౌరవ జిల్లా అధ్యక్షులు ఆళ్ళ నాని గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి వేడుకలు ఎంత ఘనంగా ఇక్కడ నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఎక్స్ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని గారికి, అలాగే మన కాబోయే ఎంపీ కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ గారికి, అలాగే జిల్లా బీసీ అధ్యక్షుడు గంగా ప్రసాద్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి మొత్తం దళిత సంఘ నాయకులకి, అలాగే అందరికీ కూడా, పార్టీలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనందరం కూడా ఒక సొంత కుటుంబ సభ్యులుగా చూసేటువంటి మా జిల్లా ఆళ్ళ నాని గారికి మా దళిత నాయకులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క బిల్డింగ్ కూడా మరి ఒక నెల రోజుల కిందటే మరి ఆయన యొక్క స్వయం హస్తాలతో ఆ రోజు ప్రారంభించుకోవడం మన దళిత జాతికి మా ఆయన చేసినటువంటి మేలు మరి మనం ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పి, రానున్నటువంటి ఎన్నికల్లో మన గౌరవనీయులు ఆళ్ళ నాని గారి సమక్షంలో 7 నియోజకవర్గాలు గెలుపొంది, అలాగే మన ఎంపీ గారు కూడా భారీ మెజార్టీ గెలుపొందడంలో మన దళితులు పూర్తి పాత్ర వహించాలని చెప్పి అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
పేదల కోరిక ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.